హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఎండు చేప ఒక వంకాయ వండుకుంటున్నాను. రొంప పట్టింది చక్కగా, మీకు కూడా చూపిస్తాను రండి. రొంప పట్టినప్పుడు అదంతా నాన్ వెజ్ లాంటివి తింటే హాయిగా ఉంటుంది. ఇంట్లో సావిడాల ముక్కలు ఉన్నాయి, అంకులు సంతలో పట్టుకొచ్చారు సావిడాలు. ఇవి ముక్కలు కోసిన తర్వాత పేపర్ మీద ఆరబెట్టుకున్నాను, వాటర్ లాగేయడానికి, లేదా పేలిపోతాయి. ఇందులో ఒక 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, ఒకే ఒక వంకాయ. ఏమ్మా అది కొంచెం గ్రేవీ రావడానికి వేసాను ఒక వంకాయ. వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. ఇదిగో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, ఇంకేమి వేయక్కర్లేదు. చక్కగా సింపుల్గా చూపిస్తాను, ఓకేనమ్మా. నా గొంతుకు 5 వీడియోల దాకా అలాగే ఉంటుందిరా. చూస్తున్నారు చక్కగా, మంచి స్పందన వస్తుంది. చాలా thanks అమ్మా మీ అందరికీ. జ్వరం తగ్గిపోద్ది కానీ రూప తగ్గదు, ఓకేనా బంగారం. కొద్దిగా ఇందులో మనం పసుపు వేసుకుని చక్కగా సావిడాలు వేపేసుకుని, సముద్రం సావిడం అది. ఏలుపూరు మంగళవారం సంత, తణుకు ఆదివారం సంత పట్టుకొచ్చారు మన మొక్కలు. అక్క పండు బాబాలు ఎవరు తినరు, ఇంట్లో అన్ని వర్గాలు. పొద్దున పప్పు టమాటా వండా అమ్మా. ఇది నువ్వు పప్పు వేసి గోంగూర పచ్చడి చేసా చక్కగా. దేని దానికే 2 కూరలు మన ఇంట్లో. కొద్దిగా నూనె కాగాక ముక్కలు వేసుకుందాం. పేపర్ మీద ఇలా వేసుకున్నారనుకోమ్మా, వాటర్ లాక్కుంటుంది. ఇదిగో 2 ట్రిప్పులు వండుకోవచ్చు. కుదరదు, మా మేనల్లుడికి ఇష్టం, ఆడికి వేద్దాం కొద్దిగాను. నేను 2 ముక్కలు తిని వాళ్ళకి ఇష్టం. పసుపు వేసుకునమ్మా చక్కగా ఇలా వేపుకోవాలి. బాగా ఎగిపోయినాయి అనుకో ఊడొచ్చేస్తాయిరా. ఇగో మళ్ళీ నూనెలోనే కదా ఉడుకుతాయి. ఇగో చిరంజీవి గారికి ఇష్టం అంట బాగా ఎండు చేప అంటే. వాళ్ళ ఇంట్లో డైలీ పప్పుచారు లచ్చిన చారు ఉంటుందంట. పచ్చి కన్నా ఎండి కొన్ని వాటికి మంచిది, తింటారు చాలామంది. ఎండు చేప అలవాటు అయిన వాళ్ళు పచ్చి చేప తినరు, డైలీ ఓ ముద్దలైనా తింటారు కారపొడి వేసుకుని. ఇది వేసేస్తాను బంగారం.
కొద్ది కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర లేకపోతే కదా కరివేపాకు బాగుంటుంది. కరివేపాకు నీసు చంపేస్తుంది, కొత్తిమీరతో పని ఉండదు. కరివేపాకు కొత్తిమీర వాడాలంటే మీ సాయమ్మ ఆంటీయే. సాల్ట్ వేసుకుందాం. ఎండు చేప కదా, చూసుకుని వేసుకోండి అమ్మ సాల్టే. ఎండు చేపకి ఉప్పు పట్టదు ఎక్కువ. ఇది ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇది ఉప్పు చేపే, చప్పుడుది కాదు, చప్పుడు సావిడ కాదు. కొద్దిగా వేసాను. మీరు ఒకసారి చూసుకున్న తర్వాత మళ్ళీ కావాలంటే వేసుకుందరు. 2 స్పూన్లు కారం. 2 అంటే ఇది కాదు, 1 స్పూన్ లెక్క మీకు. ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేయక్కర్లేదమ్మా, ఇదే రుచి వచ్చేస్తుంది. ధనియాల పౌడర్ అన్నీ చేసుకుంటే ఎంతసేపు పోయి కాడ పై పని ఎక్కువ ఉంటుంది. ఇది పెద్ద కాదు. ఇవన్నీ చేసుకుని అది చక్కగా ముద్దలు వేసుకుంటే వంకాయ ముక్కలు వేసుకుందాం. ఒక్క వంకాయ అడ్డు, మా అమ్మగారు అనేది సౌరుస్ అనేది అదన్నమాట. ఒక్క కాయ వేసుకుంటే అడ్డు.
వాటర్ పోసుకుందామమ్మ. గ్లాసు పోసాను. వంకాయ ఉడకాలి కదా, ఇది ఒక దెబ్బ తగిలిపోయాక కళబళాను అప్పుడు ఆ ముక్కలు వేసుకోవాలి, లేకపోతే కరిగిపోతాయి అవి. అయ్యో చూసారా ఏగిన ముక్కలు ఎలాగున్నాయో, ఎగురు చూడండి సూపర్ ఉంది. అంతే, మూత పెట్టుకుని అమ్మా ఓ పొంగు వచ్చి చూపిస్తా. చూసమ్మా, అదిగో అది ఇలా ఉడికాక ఆ ఏగిపోయిన ఎండుచేప వేసుకోవాలి. ఉడకకుండా మట్టుకు వేయకండి అమ్మా, నీ సువాసన వస్తుంది. ఇదిగో ఇప్పుడు ఈ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడే ముక్కలు వేసుకుంటున్నాం. ఈ నూనె వేస్ట్ అవ్వకుండా చక్కగా అది ఎండు చేప వంకాయ రెడీ. ఎక్కువ తిప్పేయకండి అమ్మా, విడిపోద్ది. అంతే, ఇది ఒక్క దెబ్బ తగిలేక అంతే సూపర్ ఉంటుంది. ముద్ద తిని ఇప్పుడు ఉప్పు చూసుకుంటాను. ఉప్పు చాలపోతే ఇప్పుడు వేస్తాను. కొద్దిగా వేసుకుంటానమ్మా. ఎండు చేప వంకాయ కదా, కొద్ది నూనె చుక్క తగలాలి, లేకపోతే బాగోదు, కండ్ర కింద ఉంటుంది. ఇదిగో నూనె చుక్క తగిలితేనే బాగుంటుంది దీంట్లోకి. అన్ని కూరలా కాదు కదా. ఇలా తిప్పుకోండి అమ్మా స్లోగా. లేకపోతే ఇది ఇలాగా అది నూనెలో ఎగిపోయింది కాబట్టి ఇంక నీటిలో ఎంతోసేపు ఏం కాదు, ఇది అంతే. ఒక్క దెబ్బ తగిలేక చెప్పేస్తాను మీకు. ఓకేనమ్మా, రెడీ, కూర అయిపోయింది అంతే. చక్కగా ఇందులో చారు పెట్టుకోవచ్చు, సింపుల్గా తినవచ్చు అంతే. Super super. ఓకేనమ్మా, రేషన్ కార్డులు వచ్చినాయి అంట, కొత్త కార్డులు మారుతున్నారంట, అందుకని వెళ్ళాలి. ఈ వీడియో చేసుకుని వెళ్ళొద్దాము అని చెప్పి అయిపోయింది. వచ్చాక మెతుకులు తింటాను. ఓకేనమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోటా సీట్లు తెచ్చుకునే వాళ్ళు అందరూ తెచ్చుకోండి, చిన్న సీట్లు ఇస్తున్నారంట. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.